ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఫ్రెండ్స్, మనం ఒక హిమగిరి గురువర్యులకు శిష్యులైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ అమ్మగారి యొక్క జీవితంలో ఆయన యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఆయన ఈ జన్మని ఏ ఉద్దేశంతో అయితే మరి ఎత్తారో ఆ జన్మ సార్థకత చేసుకోవటానికి వివిధ గురువులు వివిధ దశల్లో ఎలాగ దర్శనమిచ్చి ఆయన్ని ఇంకా ఇంకా ముందుకు నడిపించారు అన్న విషయాలన్నీ మనం తెలుసుకుందామని, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఎలా అందాయో అన్నీ తెలుసుకుంటూ ఉంటున్నాము. నిన్న మరి షిరిడి సాయిబాబా షిరిడి వదిలితే అక్కడ ఆయన దర్శనం ఎలా ఇచ్చాడు, అలాగే శ్రీ అమ్మగారిని ఇంకా నువ్వు చేయవలసింది ఉంది, నువ్వు చేయాల్సిన విధానం వేరు అని ఆయనకి చెప్పి ఆయన కొంత ధన సహాయం కూడా చేయడం జరిగింది కదా. ఈరోజు మనం ఇంకా ఈయన ఎక్కడికి వెళ్ళారు, ఇంకా ఏం నేర్చుకున్నారన్న విషయాలను మనం తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి. షిరిడి నుంచి అండి ఈయన అక్కడి నుంచి తరువాత అక్కడ షిరిడి సాయిబాబా చెప్తారు కదా, మరి నువ్వు చేయాల్సింది ఇంకా ఉంది అని, నువ్వు ఇలా కాదు అని చెప్తారు కదా. ఎందుకు అంటే ఒక గొప్ప గురువు గారే వీళ్ళకున్నారు. ఆయన ఎందుకు ఈయన్ని ఇంతలాగా చూస్తున్నారు, ఈ విషయాలన్నీ మనకి తెలుసు. గంగాఊరు, పిఠాపురం, akkalkot కూడా వెళ్ళమని చెప్తారు కదండి. అందువల్ల ఈయన ఇక్కడి నుంచి షిరిడి నుంచి గంగాఊరికి, తర్వాత నర్సవాడికి ప్రయాణం చేస్తారు. దత్తాత్రేయుల అవతారంగా అందరూ విశ్వసించే మహాస్వామి నరసింహ సరస్వతి తన జీవితంలో చాలా కాలం అండి నర్సవాడిలోనే గడుపుతారంట. అక్కడ నుంచి ఈయన స్వామి సమర్థాని అందరూ చెప్పే akkalkot maharaj సమాధి ఉన్న అక్కలకోటకు కూడా వెళ్తారు. ఈయన కూడా దత్తాత్రేయ అవతారం అని విశ్వసిస్తారనమాట అందరూ కూడా. ఆయన షిరిడి సాయిబాబాకు సమకాలీయుడండి. 1878లో ఆయన చనిపోయారు. అక్కలకోటలో ఒక మర్రి చెట్టు కింద ఉండేవారు కనుక అక్కలకోట మహారాజును వటవృక్ష మహారాజు అని కూడా అంటారండి. చాలా శక్తివంతమైన దివ్య పురుషుడుగా ఆయనకు చాలా ప్రతిష్ట ఉంది. అంటే అంత కీర్తి ప్రతిష్టలు ఉన్నాయన్నమాట. చాలా అద్భుతాలు చేసిన ఈయన్ను మహారాష్ట్రలోని ఉత్తర కర్ణాటకలో చాలా బాగా గౌరవిస్తారు. అక్కలకోట మహారాజు ఎలా ఉంటారు అంటే పొడుగాటి దృఢకాయుడు, ఒక చిన్న గోచి తప్ప మరేమీ ధరించేవారు కారండి ఆయన ఒంటి మీద. అక్కలకోటలో కొలువు తీరి ఉన్నప్పుడు కూడా దూర ప్రదేశాల్లో ఉన్న భక్తులకు కూడానండి కనిపించేవారని చెప్తారు. మహారాష్ట్రలోని రాజసంబంధికులైన పరిపాలకులు చాలా మంది కూడా గ్వాలియర్ సింధీలు ఆయన అనుయులుగా ఉండేవారు అనమాట. అంతటి గొప్ప వ్యక్తి akkalkot maharaj అండి. అక్కలకోటలో 3 రోజుల పాటు ఒక సత్రంలో ఈ యొక్క శ్రీ అమ్మగారు గడుపుతారండి. మూడో రోజున ఈయనకు వచ్చిన స్పష్టమైన స్వప్నంలో akkalkot maharaj ఎర్రగోచి పెట్టుకుని కనిపించి, నేను షిరిడిలో ఉన్నవాడు అంటే akkalkot maharaj షిరిడిలో ఉన్న సాయిబాబా రెండూ కూడా మేము వేరు కాము, ఈ నువ్వు ఇప్పుడు పిఠాపురం వెళ్ళి అక్కడున్న శ్రీపాద వల్లభులకి నీ నమస్సులు అర్పించు అని చెప్తారు. అది పిఠాపురం అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కాకినాడ దగ్గర ఉన్న పిఠాపురం అండి. అక్కడికి ఈయన బయలుదేరుతారు. అక్కడ శ్రీపాద వల్లభుల గుడిని దర్శిస్తారండి. ఆయన కూడా దత్తాత్రేయ అవతారంగానే చెప్తారనమాట. తర్వాత కర్ణాటకలో గుల్బర్గా జిల్లాలోని మాణిక్ నగర్కు వెళ్ళి మాణిక్ ప్రభు సమాధిని కూడా దర్శిస్తారు. ఆయన కూడా దత్తాత్రేయ అవతారంగానే చెప్తారనమాట. శ్రీ మాణిక్ ప్రభు సమాధి దగ్గర ఈ శ్రీ అమ్మగారు గాఢ సమాధిలో ఉన్నప్పుడు బాబాజీ కనిపించి చెన్నైలో ఉన్న ఈయన స్నేహితుడు బాలచంద్ర మెనన్ ఇంటికి వెళ్ళు, అక్కడ నుంచి సాధు వేషం వేసుకుని శివ అరుణాచల స్వామి స్థానమైన పవిత్ర తేజోగిరి తిరువన్నామలైకి వెళ్ళు అని చెప్తారండి. రమణ మహర్షి సమాధి దగ్గర కొంతకాలం గడుపు అని కూడా చెప్తారు. ఈయన చెన్నైకి వెళ్ళి ఆయన చెప్పినట్టుగానే చేస్తారనమాట. ఒకరోజు పొద్దున్న తెల్లారుతూనే ఈయన ఆ సన్యాసి వస్త్రాలు వేసుకుని ఈయన మిత్రుడైన మెనన్ ఇంటి నుంచి బయలుదేరుతారండి. వాళ్ళ ఇంటికాడ నుంచి బస్సులోను రైల్లోనూ ప్రయాణం చేస్తూ ఆయన అరుణాచలం చేరుకుంటారనమాట. అప్పుడప్పుడు నడుస్తూ మొదట శ్రీరంగంలో ఉన్న రంగనాథ స్వామిని జగన్నాథ ప్రభువు అని అంటారండి. ఆయన్ని దర్శిస్తారు. ఇది అక్కడే అనంతుడని 5 పడగల శేషుడి మీద శయనించిన విష్ణు ఆలయం అనమాట. ఆ శ్రీరంగనాథ స్వామి ఆలయం అంటే చాలా బాగుంటుందండి. శ్రీ రామానుజాచార్యులు స్థాపించిన విశిష్ట అద్వైత వేదాంత వర్గానికి చెందిన మహాముఖ్య ఆలయాల్లో ఒకటి దీన్ని అంటారండి. శ్రీరంగం దగ్గరలోనండి వెల్లంకని మాత చర్చ్ అనే వర్జిన్ మేరీకి చెందిన ప్రసిద్ధ చర్చి కూడా ఉంది. అక్కడ ప్రతి ఏడాది వేల మంది సందర్శించి ఆ చర్చిలోకి వెళ్ళి కొన్ని నిమిషాలు మౌనంగా కూర్చుంటారు. చర్చి లోపల చాలా నిశ్శబ్దంగాను ప్రశాంతంగాను ఉంటుంది. తరువాత నాగోర్ అనే చోట ఉన్న ఒక సూఫీ మహాత్ముడి సమాధి దర్గా కూడా నడిచి వెళ్తారండి. ఆ మహాత్ముడి పేరు అబ్దుల్ ఖాదర్. ఆయన కూడా ఒక మహా గొప్ప గొప్ప సూఫీ అన్నమాట. ఆయన ప్రజాస్వామ్యం నాగర్ ఆండవారండి, అంటే నాగోర్ ప్రభు అని పిలుస్తారంట. ఆయన గురించి చాలా అబ్బురపరిచే కథలు అక్కడ చెప్పుకుంటూ ఉంటారండి. తరచుగా ఆయన కొన్ని రోజుల పాటు నేలమాళిగలోకి వెళ్ళిపోయి అదృశ్యం అయిపోయేవారంట. బయటకు రాగానే ఆయన చిన్నపిల్లలకు చాలా భారీ మొత్తంలో మిఠాయిలు పంచిపెట్టేవారు.
ఆయన సంబంధించి ఒక కథ ఉందండి, అది నేను చెప్తాను ఇప్పుడు. ఆయన ఒకసారి తన వీపు మీద ఒక చిన్న కుర్రవాణ్ణి ఎక్కించుకుని ఒక నిమిషం పాటు కళ్ళు మూసుకుని తరువాత తెరవమని చెప్పారండి. ఆ కుర్రాడు కళ్ళు తెరవగానే అతను పవిత్ర మక్కా పట్నంలో ఉన్నాడంట. అదే పద్ధతిలో అతను తిరిగి నాగోరుకు తీసుకొచ్చేసారంటండి. ఆశ్చర్యంతో భయభక్తులతోటి ఉక్కిరిబిక్కిరైన అబ్బాయి తల్లిదండ్రులకు అతను హాజీ అంటే మక్కాలోని హాజ్కు యాత్ర జరిపాను అని పేరు పెట్టారంటండి. చూడండి మరి, నాగోర్ నుంచి ఒకలాగా చుట్టు తిరుగుడు దారిని ఉపయోగించి అక్కడి నుంచి తిరువన్నామలైకి శ్రీ అమ్మగారు చేరుకుంటారండి. దానికి కారణం ఏంటంటే కాంచీపురంలో వేంచేసి ఉన్న పెద్దవారు మహాపూజనీయులు శంకరాచార్యులైన kanchi మఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి గారిని చూద్దామని ఈయన కోరిక అన్నప్పుడు. ఆయన కలుసుకునే అవకాశాలు బొత్తిగా చాలా తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఆయన కొంతకాలంగా ప్రజలతో అసలు భేటీ కావట్లేదని నేను వింటారండి. మహా అయితే ఆయన సందర్శకులను దీవించడానికే వచ్చి కనిపించే కొద్దిసేపట్లోనే దూరం నుంచి ఒక చూపు లభించవచ్చేమో అని అనుకుంటారు. ఆ కంచి పరమాచార్యులు అంటే మరి ఎంతటి ఆయన గురించి అందరికీ తెలిసిందే కదా, ఆయన మహిమలు. మనం ఎంత వెనకాల ఎక్కడో నిలబడి ఉన్నా కూడా మనం ఆయన్ని కలవాలి అంటే ఆయన అంత చివరిలో ఉన్న వాళ్ళని కూడా ఆయన దగ్గరకు పిలుచుకుని మనతో మాట్లాడతారండి. అంతటి అదృష్టవంతులైతే. ఆచార్యులు మౌనంలో ఉంటారండి. కనుక శ్రీ అమ్మగారిని మాట్లాడొద్దని, ప్రశ్నలు కూడా అడగవద్దని వాళ్ళందరూ హెచ్చరిస్తారండి. ఆయన మౌనాన్ని విడినాడారని కొన్ని మాటలు మాట్లాడవచ్చని సాయంత్రానికి శ్రీ అమ్మగారికి సమాచారం అందుతుంది. అక్కడ జనం అందరూ కూడా వరుసగా నిలుచొని ఒక చిన్న పర్ణశాల ముందు ఆయన కూర్చున్న చోట మీదుగా దర్శనం చేసుకుంటూ ముందుకు నడిచిపోతూ ఉన్నారు. ఆయన ఒక దుర్బలమైన పెద్ద మనిషి, చాలా సన్నగా ఉంటారు కదా. నడుము చుట్టూ చుట్టు పెట్టుకుని ఒక కాషాయ బట్ట, ఆయన తలకు ముసుగులాగా మరొక బట్ట తప్పించి మరేమీ బట్టలు లేవు. ఆయన ఒక దండాన్ని పట్టుకుని మాత్రమే ఉన్నారు. ఆదిశంకరాచార్యులు స్థాపించిన దశనామి సన్యాస వర్గాలకు చెందిన వారని ఆయన్ని గుర్తింపచేసేదే ఆ దండము. ఆయన దళసరి కళ్ళద్దాలు కూడా పెట్టుకుంటారండి. ఆయన నుదుటి మీద శివ అనుయాయుల చిహ్నమైన పవిత్ర విభూతి రాసి ఉంటుంది. భక్తులు ఆయన్ను దర్శించి కొద్ది దూరంగా సాగిలపడి ముందుకు సాగిపోతూ ఉంటే ఆయన కుడి చేతిని ఎత్తి దీవిస్తూ అప్పుడప్పుడు ఒకటి రెండు మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు. పవిత్ర యజ్ఞోపవీతాలను వక్షస్సుకు అడ్డంగా ధరించిన బలిష్ఠులు, దృఢకాయులు అయిన బ్రాహ్మణులు జనమ సమూహాన్నంతా కూడా అదుపులో పెడుతున్నారండి. ఈయన కూడా ఆ వరుసలో చేరుతారు శ్రీ అమ్మగారు. సరిగ్గా ఆయన ఎదురు రాగానే ఎంతో విచిత్రంగా ఈయన వైపుకు నిశితంగా చూస్తూ తమిళంలో నీ పేరేమిటి అని అడుగుతారండి.
ఆచార్యుల పక్కన నిలుచున్న దృఢ బ్రాహ్మణుడు సూచించినట్టుగా నోటికి చేతిని అడ్డంగా పెట్టుకుని నేను మధు అని చెప్తారండి. ఊపిరి ఆ మహాత్ముడికి సోకకూడదు అని దీని అభిప్రాయం. మన ఊపిరి ఆయనకి సోకకూడదంట. ఆయన అస్పష్టంగా నవ్వుతూ, నీ గురువు పెట్టిన పేరు కదు అది, అవునా? న్యాయమూర్తి ఇస్మాయిల్ గురించి విన్నావా అని అడుగుతారండి. లేదండి అని నేను తెలియలేదని ఒప్పుకుంటారనమాట. ఆయన కూడా నీలాంటి వాడే, కానీ ఆయన కంబరామాయణంలో మహాదిట్ట. నువ్వు చాలా చెయ్యాలి, సత్సంగం చాలా ముఖ్యమైంది నీకు. దానితో ఆయన కుడి చెయ్యి ఆయన మీదకి ఆశీర్వాదాలు ఇస్తుందండి, పైకి లేస్తుంది. అంతే, ఇంకా నన్ను ఆయన అనుచరులు వెంటనే ముందుకు నడిచేయమంటారండి. చాలా ఏళ్ల తర్వాత ఈయన ఉద్యమంలో సాయం చేయడానికి ఒక ధర్మనిధిని ఏర్పాటు చేద్దామని వీళ్ళ స్నేహితులు భావించినప్పుడండి, సత్సంగం అనే పేరు మనసుకు తటాలను గుర్తుకు వచ్చి దానికి సత్సంగ్ ఫౌండేషన్ అని పేరు పెట్టడం జరిగిందండి. అది ఇప్పటికీ ఉందండి, ఇప్పటికీ కొనసాగుతుంది. సత్ అంటే సత్యం, సంఘం అంటే కూటమి లేదా గుంపు. అంటే మొత్తానికి ఆ శబ్దాన్ని మొత్తానికి సత్యాన్ని కనుక్కుందామన్న సంకల్పం ఉన్న ఒక కూటమి కానీ, మంచివారు సత్యవంతులైన జన సమూహము కానీ అని మనం అనుకోవచ్చు అనమాట. సత్యం మీద అభిరుచితో ఒక చోటుకు చేరడం అని కూడా అర్థం చెప్పుకోవచ్చండి. ఆచార్యులు ఈయన్ని విడిచిపెడుతూ అన్న మాటలకు దీనికి ఏమన్నా సంబంధం ఉందా అని శ్రీ అమ్మగారు ఆలోచించుకుంటారనమాట. మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. మరి అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you for watching. Please like చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.